పన్నెండు పిల్లలు ఉండేవి, ఒకటి ఒకటి ఇలా ఫిట్స్ వస్తుంది, ఏం చేయలేం. హెల్త్ బాగాలేదు దీనికి. బొజ్జమ్మ బొజ్జ వెళ్ళు, బొజ్జ ఆడొద్దు, బొజ్జ బొజ్జ. ఫిట్స్ వచ్చిన తర్వాత ఇలా అయిపోతుంది పిల్ల. సెట్ అయ్యే వరకు ఇలా తిరుగుతుంది తిరుగుతుంది, తర్వాత నార్మల్ స్టేజ్కి వచ్చి పడుకుంటుంది. ఈ టైంలో మనం ఏం చేయలేం. నేను చూడకపోతే ఎక్కడికో వెళ్ళిపోతుంది, దొరకదు మళ్ళీ నాకు. ఎక్కడికో వెళ్ళి చనిపోద్ది, వాళ్ళ అమ్మ తీసుకొస్తుంది. ఇప్పుడు డే టైం చూస్తున్నాను, నైట్ టైం చూడటం అవ్వదు. అలాగే మూడు పప్పీలు వెళ్ళిపోయి, రెండు పప్పీలు ఇంటి దగ్గర చనిపోయి. ఇన్ని పప్పీలకి మనం వ్యాక్సినేషన్లు అవి వేయలేం కదా, అయినా స్ట్రీట్ డాగ్స్ని మనం చేయలేం కదా. ఈ ఫుడ్ షెల్టర్ అది చూడగలం కానీ. తిను. ముందు పప్పీలకి మాకు తెలియలేదు, మెడిసిన్స్ ఇక్కడ దూరంలో ఉన్నాయని విప్పించడం అవ్వలేదు. కానీ దీనికి ఇంకో వైట్ దానికి విప్పించడం వల్ల ఇవి కొద్దిగా కోలుకున్నాయి. ఇది వీటికి సీడీ వైరస్ కాదు, పారో వైరస్ వల్ల కొద్దిగా కోలుకున్నాయి. సీడీ వైరస్ అయితే ఇవి కూడా కష్టమైపోను పాపం. ఇప్పుడు ఫోర్ డేస్ తినలేదు, మెడిసిన్స్ సిరప్ అది వాడారు, ఇంజెక్షన్స్. టూ డేస్ నుంచి కొద్ది కొద్ది తింటుంది, నాన్ వెజ్ తింటుంది బాగా, పాలు కొద్దిగా తాగింది. మోషన్స్ అయ్యి పాపం ఎంత కష్టపడిందో. స్ట్రీట్ పప్పీలే, కాకపోతే చూస్తూ ఉండలేకపోయాం లాస్ట్కి.